నమస్తే అండి. శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి పది గంటల ఏడు పది గంటల ఎనిమిది నిమిషాలకి ఆయన మీనరాశిలోకి సంచారం మొదలు పెడతారు. రెండు వేల ఇరవై మూడు జనవరి నెల అప్పటి నుండి కూడా ఆయన కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ కుంభరాశి నుంచి మీనరాశికి శని రావడం అనేది ఆ ఆస్పెక్ట్ మీద మన యొక్క అంటే ఆ టోటల్ ఎఫెక్ట్, శని భగవానుడు చూపించే ఎఫెక్ట్ ఆ రాశి మీద కానివ్వండి, లేకపోతే ఏలినాటి శని మొదలవుతున్న మేషరాశి వాళ్ళకి కానివ్వండి, లేదా ఏలినాటి శని యొక్క ఆఖరి లెగ్ అంటే లాస్ట్ లెగ్ ఆఫ్ ఏలినాటి శని కుంభరాశి వాళ్ళు ఎంటర్ అవ్వబోతున్నారు, వాళ్ళకి ఎలా ఉందనేది ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ప్రతి రాశి వాళ్ళకు కూడా శని భగవానుడి యొక్క మీనరాశి యందు సంచారం ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం చాలా చక్కగా వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ఏలినాటి శని మీకు ఇప్పుడు మొదలవుతుంది. ఏలినాటి శని అనగానే జనరల్గా అందరూ భయపడిపోతారు, ఏదో అయిపోతుంది ఇంకా ప్రపంచం ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా భయపడతారు. లేదండి, నథింగ్ will happen. ఏలినాటి Shani is a very beautiful phase. One has to learn how to enjoy it. ఏలినాటి శని ఎంజాయ్ చేయడం రావాలి. ఏలినాటి శని అంటే ఎలా ఉంటుంది తెలుసా? నార్మల్ పబ్లిక్ భాషలో, లేమన్ లాంగ్వేజ్లో, మన గృహస్థాశ్రమ జీవిత లాంగ్వేజ్లో చెప్పేస్తా. ఇంట్లో పేరెంట్స్ ఉంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎలా ఉంటుందో జీవితం అలా ఉంటుంది ఏలినాటి శని. వినడానికి కొత్తగా ఉంటుంటుంది, రకరకాల మీ మీ ఒపీనియన్స్ రావచ్చు, ఇబ్బంది లేదు. But this is my opinion. నేను ఈ పాటికి నా జీవితకాలంలో ఏలినాటి శని నేను చూసే ఉంటాను. సో ఏలినాటి శని అంత బ్యూటిఫుల్ ఫేస్ అని నేస్తున్నారు అని మీ మీరందరూ ఆశ్చర్యపోవచ్చు. తండ్రి కొట్టాడు, తండ్రి తిట్టాడు అని అంటే తండ్రి నా బాగు కోసమే కొట్టాడు, తండ్రి నా బాగు కోసమే తిట్టాడు అనేది ఆలోచించుకునేంత ఆ ఆలోచన, ఆ నిదానం అది మనకు ఉండాలి. అది మన బాగు కోసమే అనుకుని తండ్రి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగి మనం బాగుపడతామని ఆయనకి చెప్తే అప్పుడు ఆయన మొహంలో ఉండే ఆనందం, ఆయన నమ్మకం మన గ్రోత్కి దారితీస్తుంది. లేదు దాన్ని ఎదురు తిరిగి మనం ఇంట్లో నుంచి పారిపోతాము అనుకుంటే ఏ తండ్రి ఏం చేయలేరు. అంతేనా? సింపుల్ భాషలో ఇదే ఏలినాటి శని. తండ్రి తిడతారు, కొడతారు, తండ్రి బెత్తం పట్టుకుంటారు, కొడతారని గ్యారంటీ లేదు. బట్ అది మనకి చాలా చక్కగా మనకు అది అర్థం అవ్వాలి.
అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని కనుక అంటే మేషరాశి వారికి అసలు ఏం భయపడాల్సిన పని లేదండి, ఏమీ ఉండదు. ఏలినాటి శని is a very beautiful phase once again. మీరు దాన్ని చాలా చక్కగా ఎలా ఏలినాటి శనిలో మీరు మసులుకోవాలనేది తెలుసుకుంటే సరిపోతుంది. మొదటి రెండున్నర సంవత్సరాలు మీకు ఏలినాటి శని మైండ్ భాగంలో మీకు బాగా వర్తిస్తుంది. అంటే మీ ఆలోచన విధానం, మీ డెసిషన్ మేకింగ్ ఎబిలిటీకి బాగా బాగా చేంజెస్ రావడం, ఒక రకమైన నిదానం రావడం కానీ, ఒక రకమైన అవతల వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళడం కానీ ఇలాంటివి జరుగుతాయి. సో ఇది ఆ భాగం. మధ్య భాగానికి వచ్చినప్పుడు మళ్ళీ చెప్పుకుందాంలేండి, కన్ఫ్యూజ్ అవుతారు లేకపోతే. అయితే ఇక్కడ డెసిషన్ మేకింగ్ చాలా స్లోగా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మాట తీరు చాలా స్లోగా ఉండాలి. మైండ్తో ఎవరికి కూడా మైండ్ అంటే మ్యానిపులేటివ్గా మనం ఉండకూడదు. అంటే మన మనసులో ఒక మాట, బయట ఒక మాట మనం మాట్లాడకూడదు. ఓకే, మేషరాశి వాళ్ళంతా కూడాను. తర్వాత ఇక్కడ యాంగ్జైటీ, స్ట్రెస్ లాంటికి దారి ఇవ్వకండి. అంటే ఆ తోవ ఇవ్వద్దు. ఎక్కడైనా ఒక ఆలోచన వస్తుంది, కంగారు వస్తుంది అనుకుంటే అంతా సవ్యంగా ఉంటుంది, భగవంతుడు అన్నీ చక్కగా చేస్తారు అనే ఆలోచన మనకి ఉండాలి. ఫైనాన్షియల్ విషయాల్లో ఎవరికి కూడా డబ్బు అనేది ఇవ్వకండి. అండ్ ఫైనాన్షియల్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ విషయాల్లో పెట్టుబడులు పెట్టడం కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం కానీ ఇలాంటివి చేయకండి. పార్ట్నర్షిప్పుల్లోకి వెళ్ళొద్దు. హడావిడిగా బాస్ ఏదో తిట్టారని ఉద్యోగాలు మానద్దు. ఇవన్నీ చేసేస్తే ఏలినాటి శని ఏం చేయదండి. ఇంత జాగ్రత్తగా ఉంటే ఏం చేయదు. ఇవన్నీ మనం ఉల్టాగా చేసేసి ఏలినాటి శనిలో మాకు ఇది అయిపోయిందని అనేస్తాం. డెసిషన్ పాపం సాటర్న్ తీసుకోరు, డెసిషన్ మన ఆ రాశి వాళ్ళే తీసుకుంటారు. సో కాబట్టి ఆచితూచి డెసిషన్స్ తీసుకోండి. పెద్దవాళ్ళని చక్కగా అడిగి మంచి చెడు చూసుకుని చేసుకోండి. మీకు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారా, మీ ఫ్యామిలీ, మీ పార్ట్నర్స్ ఇన్ఫ్లుయెన్షియల్ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎక్కువ ఉంటుంది అనుకుంటే మీ పార్ట్నర్ని అడగండి. లేదు మీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే మీ పేరెంట్స్ని అడగండి. ఈ రకంగా చేసుకున్నట్లయితే ఏలినాటి శని will be very beautiful. మేషరాశి వాళ్ళందరూ కూడా ఈ ఏడున్నర సంవత్సరాలు కూడా బ్లాక్ వేసుకోకండి ఎట్టి పరిస్థితుల్లో. ఇంకా రకరకాలు ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు కాస్త మానేయడానికి ప్రయత్నిస్తే మంచిదండి. అట్లీస్ట్ మానేయడానికి ప్రయత్నించండి. అండ్ తర్వాత ఎటువంటి చెడు హ్యాబిట్స్ మీకు ఉన్నాయి అనుకుంటే, చిన్నది అంటే మీ హెల్త్కి కాస్త చెడు చేస్తుంది అని అనుకున్నట్లయితే అటువంటి హ్యాబిట్స్ కూడా మానేయడానికి ట్రై చేయండి. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చ చదవండి. హనుమాన్ చాలీసా రెండు సార్లు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చదవండి. విశేషంగా మీ మీ యొక్క కుండల్లో ఏలినాటి శని అంటే శని యొక్క దశలు జరుగుతున్నా, లేకపోతే శని మీ లగ్నం లగ్నానికి మళ్ళీ కనుక అష్టమ శనులు కానీ అర్ధాష్టమ శనులు కానీ వచ్చి ఉంటే మాత్రం అప్పుడు మీకు ఇంకా ఎక్కువ రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు ఎక్కడైనా శని దశల్లో కానీ అంతర్దశల్లో కానీ ఈ సంవత్సరంలో మీకు వచ్చే డేట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మీ మీకు మీ కుండల్ని విశేషంగా చెప్పడం జరుగుతుంది. స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు చక్కగా కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. All the very best. Good luck. Thank you.